అవన్నీ చెప్పిందంతా మీరు విన్నారు నిన్న. దానిలో భాగంగానే అంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి వనపర్తికి వచ్చినందుకు ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దానిలో ఆ కార్యక్రమం ఒక నియోజకవర్గ స్థాయిలో ఒక సీఎం గారికి అంత పెద్ద ఎత్తున ఒక 4-5 రోజుల ముందే మేము ప్లాన్ చేసుకొని దానికంతా కష్టపడ్డ మా కాంగ్రెస్ లీడర్లందరూ, మా కాంగ్రెస్ పెద్దలందరూ, మా యూత్ కాంగ్రెస్ అండ్ ఎన్ఎస్ఐ టౌన్ ప్రెసిడెంట్ మరియు మండలాల బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లు, మా సీనియర్ లీడర్లందరూ దాంట్లో పాల్గొన్నారు. దాంతోపాటు తప్పెట కొట్టిన డప్పు కళాకారులు, డోలు కొట్టిన డోలు కళాకారులు, బతుకమ్మలు తీసుకొచ్చిన మా మహిళా సోదరుమణులు, అట్లా వనపర్తి నియోజకవర్గంలో ఉన్న మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ వారం రోజులు నిద్ర లేకుండా కష్టపడి అంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం విజయవంతం చేసినందుకు ఫస్ట్ మా వాళ్ళందరికీ, వనపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ, పెద్ద ఎత్తున తరలి వచ్చిన మహిళా మనులందరికీ ప్రత్యేకంగా నేను వనపర్తి ఎమ్మెల్యేగా అభినందనలు తెలియజేసుకుంటున్నా, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నుంచి సీఎం గారి దగ్గర నేను, గౌరవ మల్లు రవి గారు, మా కాంగ్రెస్ పెద్దలందరూ నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు వనపర్తి నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి దానిలో దాదాపు 720 కోట్లు సీఎం గారు ఇచ్చినాయి. దాంతోపాటు డిప్యూటీ సీఎం గారు, పవర్ మినిస్టర్ గారు అదొక 100 కోట్లు, దాంతోపాటు మన హెల్త్ మినిస్టర్ గారు కూడా కొన్ని ట్రామా సెంటర్ ఒకటి, సిటీ స్కాన్ నిన్నటి వరకు జీవో రాలేకపోయినాయి, అవి కూడా ఒక 2 రోజులు వస్తాయి. సో అవన్నీ 1000 కోట్లతో అభివృద్ధి అనే నినాదంతో మనం నిన్న కొన్ని ఫౌండేషన్స్ చేసుకున్నాం. దానిలో భాగంగానే ఈ వనపర్తి మీద ఉన్న ప్రేమతోన కొండారెడ్డిపల్లెలో పుట్టి అచ్చంపేట నియోజకవర్గమైన కొడంగల్లో ఆయన రాజకీయ జీవితం ఎమ్మెల్యేగా గెలిచిన, మల్కాజ్గిరిలో ఎంపీగా గెలిచిన, వనపర్తితో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. నాకు వనపర్తి కల్చర్, వనపర్తి నేను కరెక్ట్ మెచ్యూర్డ్ అయ్యే టైంలో భాగంగానే వనపర్తిలో మీరు నిన్న ఇంకొక 2 ముఖ్య విషయాలు వనపర్తికి సంబంధించిన మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేసినాం. దానిలో వనపర్తికి మాజీ ఎమ్మెల్యేలు ఒకటి శ్రీ కీర్తిశేషులు జయరాములు గారు, ఆయన వనపర్తికి సేవలు అందించున్నాడు. ఆయన పేరు మన వనపర్తి నియోజకవర్గంలో యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ 200 కోట్లతో నిన్న ఫౌండేషన్ వేసిన ఆ స్కూల్కు గౌరవ శ్రీ జయరాములు గారి పేరు పెట్టాలని నేను రిక్వెస్ట్ చేశాను. సీఎం గారు ఒప్పుకున్నారు. దానికి కూడా ఆయనకు మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు ప్రజా డాక్టర్గా ఒకసారి వనపర్తి పంచాయతీ అప్పుడున్న మేజర్ పంచాయతీ చైర్మన్గా, 2 సార్లు వనపర్తి ఎమ్మెల్యేగా, ప్రజా డాక్టర్గా ప్రజలకు సేవలు అందించిన డాక్టర్ బాలకృష్ణయ్య గారి పేరు 500 బెడెడ్ కొత్తగా నిన్న ఫౌండేషన్ వేసుకున్నాం వనపర్తిలో, జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. దానికి ఆ డాక్టర్ గారి శ్రీ బాలకృష్ణయ్య గారి పేరు పెట్టాలని అది కూడా రిక్వెస్ట్ చేసినాం. దానికి కూడా ఆ రెండు నేను అడిగిన ఆ రెండు రిక్వెస్ట్లు వనపర్తి ప్రజల తరఫున సీఎం గారు ఇమ్మీడియట్గా అనే స్టేజ్ మీద స్పందించి, సిఎస్ మేడం కూడా అక్కడనే ఉంటే చీఫ్ సెక్రటరీ గారు ఆమెకు ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చిండు, ఇమీడియట్గా ఫాలో చేయమన్నారు. అట్లా సీఎం గారు హెలికాప్టర్లో టేకప్ అయినప్పుడే కలెక్టర్ గారు నాకు ఫోన్ చేసి సిఎస్ మేడం చెప్పింది, ఇమ్మీడియట్గా మీరు లెటర్ వేయండి అంటే నేను రాత్రే కలెక్టర్ ఆఫీస్కి లెటర్స్ పంపించిన. త్వరలోనే ఆ గజెట్ జీవో కూడా వాళ్ళిద్దరికి మేము అడిగిన రిక్వెస్ట్ త్వరలోనే వస్తుంది. నిన్నటి వరకు మనం ఫౌండేషన్ వేసింది ఆల్రెడీ మీకు ఒకరోజు ముందే నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి నేను మల్లు రవి గారు చెప్పినాం. కాకపోతే కొంతమందికి అది తప్పు అర్థమైనట్లుంది, కొంచెం క్లారిఫికేషన్ చేయాలనే ఉద్దేశంతో మనం ఆ రోజు మీకు ఇచ్చినప్పుడు 722, 727 వచ్చినాం. అది 1-2 క్రోర్స్ అది ఎస్టిమేషన్లో ట్యాక్సెస్లో కొంచెం డిఫరెన్స్ వచ్చినట్లుంది. దానిలో భాగంగానే ఇంటిగ్రేటెడ్ 200 కోట్లతో వేసుకున్నాం. హాస్పిటల్ 257 క్రోర్స్తో వేసుకున్నాం. అది ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఫిగర్స్ ఈరోజు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి 500 క్రోర్స్కు మీరు మళ్ళీ నేను అప్పుడే మా కేసీఆర్ గారు వేస్తున్నారు, మళ్ళీ మీరు ఎట్లా వేస్తారు, మీ ఇంటెలిజెన్స్ ఎక్కడ పోయింది, మీ వ్యవస్థ ఎక్కడ పోయిందని మా సీఎం గారిని క్వశ్చన్ చేశారు. మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి వేయలేదు, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్కి వేసినాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వేసినప్పుడు ఇది జీవో, అప్పుడున్న వాళ్ళ జీవో మొత్తం 510 క్రోర్స్ శాంక్షన్ చేసిన మాట ఆ జీవోలో వాస్తవమే. కానీ ఫస్ట్లో 258 క్రోర్స్ మాత్రమే వాళ్ళు మెడికల్ కాలేజ్ కట్టున్నారు. దాని జోలికి మేమేం పోలే, మాకు కూడా కొంచెం తెలివి ఉంది, మాకు కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది, మాకు కూడా అన్నీ ఉంటాయి. కేసీఆర్ గారు వేసిన ఫౌండేషన్ చూపించి ఇదో మేము వేసినాం, మళ్ళీ సీఎం గారు వేసింది అంటారు. దానికి ఏ లేదు. 252 కోట్లు, 202 కోట్లు బిల్డింగ్కు, 50 కోట్లు దానికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్కు 200 సపరేట్ జీవో ఉంది. దానికి ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఈ మధ్యలో తీసుకొని ఆ డిపార్ట్మెంట్ ఆర్ఎండ్బికి టెండర్స్ పిలిచామని ఆదేశాలు ఇచ్చిన తర్వాత నిన్న మేము ఫౌండేషన్ ఇచ్చినాం. సో అది ఆయన తెలుసుకున్నాలి. ఇంకోటి IT tower గురించి మాట్లాడు. IT tower వచ్చేసి మీకు తెలుసు, IT tower అంతకుముందు నాగవరం శివార్లో కేటీఆర్ గారిని తీసుకొచ్చి ఫౌండేషన్ వేశారు. అసలు IT టవర్కు జీవో ఉంటే చూపించమన్నాడు. లెటర్ ఇచ్చి ఫౌండేషన్ వేసిండు. దాని మీద కేటీఆర్ గారి మీద ఆయన మీద ఎన్ని క్రిమినల్ కేసులు పెట్టాలి? మేము బరాబర్ జీవో తీసుకొచ్చేస్తే అది నేనే తెచ్చిన అంటాడు. సో ఎగ్జాంపుల్ ఈ హాస్పిటల్ కానీ ఇది కానీ ఒకవేళ ఆ జీవోనే కంటిన్యూయేషన్ వచ్చి ఫైనాన్స్ ఏ గవర్నమెంట్ వస్తే ఇస్తుందని కొద్దిసేపటికి అనుకుందాం. కొద్దిసేపటికి అదొక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గురించి కొద్దిసేపు ఆయన మాట్లాడిన దాని గురించి మాట్లాడదాం. ఒకవేళ అదే నిజమైతే.